అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV. Let's start cut చేస్తే. మీరు టెడీ సినిమా చూసారా? అయితే కాస్త మీకు ఇది బోరింగ్గానే అనిపించవచ్చు, because teddy cinema రీమేకే buddy కాబట్టి. అయితే రీసెంట్గా వేసిన ప్రీమియర్ షోస్లో మాస్ ఆడియన్స్ని కూడా బాగా నవ్వించి ఎంజాయ్ చేసేలా చేసింది ఈ buddy సినిమా. ఇంకా నేను కూడా వాళ్ళతో కలిసి సినిమా చూశాను. ఇంకా మేము ఏ సీన్లో కూడా ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేసేలాగా ప్రతి సీను అద్భుతంగా డిజైన్ చేశారు డైరెక్టర్. అయితే టికెట్స్ రేట్స్ ఎక్కువగా ఉండటం వల్ల చాలా మంది ఆడియన్స్ అయితే ఫస్ట్ వీక్ సినిమాలు చూడటం లేదు, సెకండ్ వీక్ థియేటర్స్కు వెళ్తున్నారు. అందుకే buddy cinema single screen 99, మల్టీప్లెక్స్లో ₹125 ticket rating అయితే పెట్టారు. ఇక దాదాపుగా 200 మంది ఎగ్జిబిటర్స్తో మాట్లాడిన తర్వాతే ఆ ప్రొడ్యూసర్లు ఈ నిర్ణయం తీసుకున్నామని allu sirish అయితే అన్నాడు. సో ప్రస్తుతానికి ఈ సినిమా అందరినీ అలరించిందనే చెప్పొచ్చు. ఇంకా అజ్మల్ అమీర్ ఇల్లీగల్ యాక్టివిటీ చేసే వైద్యుడిగా పరిచయం అయ్యాడు. ఇక హీరోయిన్ అయితే ఒక ఫ్రెష్ సాంగ్తో ఎంట్రీ ఇస్తుంది. అండ్ buddy సినిమాలో నేను యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువగా చూశాను. యాక్షన్ కామెడీతో పాటు థ్రిల్లర్ ఎలిమెంట్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. థ్రిల్లర్ ఎలిమెంట్స్కి సరైన లాజిక్ కూడా ఉంటుంది. బడ్డీలో టెడీ బేర్ సినిమా బాగా అదైతే ఆకట్టుకుంటుంది. ఒక టెడ్డీ బేర్ని పెట్టి సినిమా అంతా తీయడం అనేది ఒక మంచి విషయం అనే చెప్పొచ్చు. తను అందరి హీరోస్కి ఫ్యాన్సే అండ్ ప్రతి ఒక్క హీరోని కూడా ఇమిటేట్ చేస్తుంది. ఆ ఫేమస్ డైలాగ్స్ కూడా మామూలుగా ఉండవు, అద్దరిపోతాయనే చెప్పొచ్చు. సో టెడ్డీ బేర్తో ఫైట్స్ ఉంటాయి, టెడ్డీ బేర్తో సాంగ్స్ ఉంటాయి, టెడ్డీ బేర్తో చేసింగ్స్ ఉంటాయి. సో డెఫినెట్గా Buddy movie is one time watch అని చెప్పొచ్చు. పిల్లలకైతే ఇది చాలా బాగా నచ్చుతుంది. You can definitely go to the theatres and enjoy the movie. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.